నమస్కారం సార్.
హరే కృష్ణ.
మీరు దేశం మీద పడ్డారా, మనుషుల మీద పడ్డారా, మతాల మీద పడ్డారా? దేని మీద పడి మీ ఫైటింగ్ దేనికోసం?
నేను దేని మీద పడలేదు, ఎవరి మీద పడలేదు. మన పూర్వులు ఇచ్చినటువంటి ఈ గొప్ప సంస్కృతిని, సాంప్రదాయాన్ని ఎవరైతే వ్యతిరేకిస్తూ నాశనం చేస్తున్నారో వాళ్ళ మీద పడ్డారు, అలా చెప్పుకోండి. ఎందుకంటే మన ధర్మం ఎవరిని విభజించమని, ఎవరిని దోచుకోమని చెప్పలేదు. కాబట్టి ప్రపంచంలో ఎక్కడా హిందువుల చేత దోచుకోబడిన, దాడి చేయబడిన, ఆక్రమించబడిన, కబ్జా చేయబడిన, తయారు చేయబడిన దేశాలు, ప్రదేశాలు, అలాంటి ఉద్దేశాలు లేవు. కానీ దౌర్భాగ్యకరమైన విషయం ఏంటంటే అణిచివేయడానికి నిరంతరం కుట్ర జరుగుతుంది. దాన్ని వ్యతిరేకిస్తున్నాం. అది ఇక్కడ స్వదేశంలో ఉన్నవాళ్ళు కావచ్చు, స్వధర్మంలో ఉండి అధర్మం చేసేవాళ్ళు కావచ్చు, లేదు పరమతాల్లోకి వెళ్ళి పాడైన వాళ్ళు కావచ్చు, అంతే.
అన్యాయం జరుగుతుందన్న, ఏంటి అన్యాయం?
మీకు ఇప్పుడు రీసెంట్ ఒక పది నిమిషాల క్రితం జరిగిందే చెప్తాను. సున్నిపెంట శ్రీశైలం దగ్గర అక్కడ గిరిజన ఆవాసం గురుకుల ఉంది.
శ్రీశైలం దగ్గర సున్నిపెంట.
అక్కడ ఇప్పుడు వాళ్ళు కిస్మిస్ చేస్తున్నారు. మనవాడు ఎవరో వెళ్ళి అడిగితే మేము చేస్తాం, ఏమైనా చేసుకో బరాబర్ అని చెప్పారు. సో ఆ గిరిజన గురుకులం నడిచేది దేనికోసం నడుస్తుంది? వాళ్ళకి విద్య కోసం. వాళ్ళకి ఈ అక్కర్లేని దరిద్రాన్ని అంటించడం ఎంతవరకు సబబు? క్రైస్తవం అనేది ప్రపంచాన్ని విభజించే ఒక రోగం. ఏ పోనీ అతను ఏదో త్యాగం చేశాడు, వాడు వచ్చాడు, వాడు చచ్చాడు, వాడు కాచాడని ప్రాపగేట్ చేస్తారు. ఇప్పుడు మాట్లాడుకుందాం, ప్రాక్టికల్గా మాట్లాడదాం. మన కోసం ఎవరు వచ్చారు, మన కోసం ఎవరు చచ్చారు, మన కోసం ఎవరు రక్తం కాచారు? అల్లూరి, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ వాళ్ళు హీరోలు. వాళ్ళు ఈ దేశం కోసం వచ్చారు, చచ్చారు, రక్తం కార్చారు. వాళ్ళ గురించి మాట్లాడు. అసలు మనకు సంబంధం లేని, ఎవిడెన్స్ లేని, ఎథిక్స్ లేని ఆ దౌర్భాగ్యం మన మీద ఎందుకు రుద్దుతారు?
శ్రీశైలం దగ్గర ఉన్న సున్నిపెంట అనే విలేజ్లో గురుకులం ఉంది. ఆ గురుకులంలో ఇది చేస్తున్నారా
ఆడ అనేటువంటి రెండు విశేషాలు ఉండాలి.
ఎందుకు?
అలాంటి విశేష తత్వాల.
అంటే చిన్న విద్యార్థులు టెన్త్ క్లాస్లో మాత్రం పిల్లలు మాత్రమే ఉంటారు దాంట్లో గురుకులం అన్నప్పుడు. వాళ్ళ మీద
వీళ్ళు అది ఎక్కిస్తున్నారు, వాడెవడో వచ్చాడు, వాడెవడో చచ్చాడు. నేను అనేది ఆ మతం ఎవరికైనా గొప్పదైతే అయి ఉండొచ్చు కాక, మాకు అవసరం లేదు, అది పాయింట్.
ఓకే.
మాకు అక్కర్లేని దరిద్రం మన మీద ఎందుకు రుద్దాలి? ఈ దేశం ఋషి భూమి, పుణ్యభూమి, కర్మభూమి, వేదభూమి, ధర్మభూమి. పోనీ ఇప్పుడు ఎవరైతే మేము మా మారేము, మేము వేరే మతం అంటున్నారో వాళ్ళ పేర్లు కానీ, వాళ్ళ సర్టిఫికేట్లు కానీ, వాళ్ళ జీవితాలు కానీ ఏది వాళ్ళు చెప్పినట్టు ఏ ఉండదు. వాడి పేరు వాడు చెప్పిన బుక్లో ఉండదు, వాడి సర్టిఫికెట్ వాడి దానికి సంబంధించి ఉండదు. అటు ఇటు కాని బతుకుగా తయారు చేస్తూ, దేశ వ్యతిరేకంగా, ధర్మ వ్యతిరేకంగా తయారు చేస్తూ ఈ వాతావరణాన్ని పాడు చేసే వాళ్ళని వ్యతిరేకించుకుని ఎలా ఉంటాం చెప్పండి?
ఓకే.
శివుడు అంటే ఏం గుర్తొస్తుందండి? నీళ్లు. అవునా?
రాయి,
మారేడు నీవని నేనేరితేనా, మారేడు దళములు నీ పూజకు. మారేడు దళాలు ఇంటి ముందే ఉంటాయి, ఫ్రీ. నీళ్లు ఫ్రీ. అలా సులభంగా దొరికేటువంటి శివుణ్ణి వదిలేసి ఓ ఎండిపోయిన శవాన్ని గాడ్ని, ఫ్రాడ్ని ప్రచారం చేస్తూ, మ్యాడ్ పీపుల్ని తయారు చేస్తూ, వాడేమో రేపొద్దున్న మేము జెండాకి శాల్యూట్ చేయమంటాడు. పోయి
జాతీయ జెండా.
ఉద్యుక్తులు అవుతుంది.
జాతీయ జెండాకి మొన్న పోయిన ఆగస్టు పదిహేనుకి తమిళనాడులో ఒక లేడీ టీచర్ మాకు యెహోవా గారు చెప్పాడు, మేము జెండాకి శాల్యూట్ చేయమంటాడు.
పోదు మళ్ళీ ఉపవాసం
సర్టిఫికేట్లో హిందువే, పేరు కూడా మన పేరే. ఈ దిగజార్చుడు మతాన్ని ఎందుకు మనం ఎంటర్టైన్ చేయాలి చెప్పండి?
సార్, మీరు ఇప్పుడు అన్న దాంట్లో ఒక విషయం తీసుకుంటే శివుడికి నీళ్లు బిలోపత్రం అన్నారు. మరి పాలతో, నెయ్యితో, పెరుగుతో, పంచ పంచామృతాలతో చేస్తారు మనం.
పంచామృతాలు అనబోయారు.
చేసినప్పుడు మరి ఇవన్నీ వృధాగా పోతున్నాయి కదా, వాటిని కూడా క్వశ్చన్ చేసే వాళ్ళు ఉన్నారు కదా. మీరు శివుడు నన్ను అభిషేకం చేయమని అడగలే, అవి కొంతమంది పిల్లలకి ఏమన్నాడు, మీరు ఎందుకు అభిషేకం చేస్తున్నారని కొంతమంది క్వశ్చన్ చేసే
సినిమాలు కూడా తీశారు.
తీశారు కదా. కొంతమంది వాటి మీద వీడియోలు వచ్చినాయి, రకరకాలుగా వచ్చినాయి.
కానీ సినిమా పీకే కూడా వచ్చింది, అవునా
అవును, పీకే సినిమా కూడా దాని గురించే ఉంది, వన్ ఆఫ్ the reason కూడా అది.
కదా?
అవును. మరి
వచ్చింది పరమశివ వైభవం.
సమాధానం
అభిషేకం చేయొచ్చా చేయకూడదా? అవి ఫ్రీగా పంచాలా? దేవుడికి ఇష్టపూర్వకంగా చేయాలా చేయకూడదా? మీ సమాధానం ఏంటి?
మనం అలా అభిషేకం చేసి అలా చాలా దేవాలయాల్లో అవన్నీ చాలా వీధి కుక్కలకి, చాలా మంది వీధి బాలలకి పంచిపెడతారు యాజ్ ప్రసాదం.
ఓకే.
ఓకే, అన్ని చోట్ల అవి డ్రైనేజీకి పోవు, నెంబర్ వన్. ఓకే, చాలా మందికి, వందల మందికి ప్రసాదంగా వెళ్తుంది ఉజ్జయినిలో కూడా. అది ఒక సమాధానం ఉంది. రెండోది, ఆవుని కోసుకు తినే బ్యాచ్ ఈ ఆవు పాల గురించి మాట్లాడడం హాస్యాస్పదం కదా.
ఓకే.
నువ్వేమైనా ఆవును రక్షించేవాడు అయితే దీని గురించి మాట్లాడితే ఒక అందం. నువ్వు బక్రీద్ కోసే ఆవుల గురించి మాట్లాడవు. నేను వాడి పేరు ఏంటి? అమెరికానా? అమెరికాను అలా తీసాడు. ఎందుకు అలా ఒక పీనుగు మీద చెద్దర్లు కప్పుతారు వేస్ట్గా? అక్కడ ఏమన్నా ఉంటుందా మనిషికి ఇస్తే చలికాలం పనికొస్తుంది అని చెప్పుంటే ఎంత బాగుండేది అంటే. ఇప్పుడు కూడా మేము వస్తాం కాదు, మనం వచ్చామా?
అవును.
వచ్చేప్పుడు ఆ ఎడం పక్కన ఒక దర్గా, ఆ ఫ్లైఓవర్ కింద వచ్చేప్పుడు అక్కడ అతను మడత పెడుతున్నారు చెద్దర్లు.
అవును.
దేనికి చెద్దరు? పీనుక్క. Secularism అంటే అలా తీసుంటే బాగుండేది కదా, అలా తీయలేదే. ఒరే ఆవు పాలిస్తుంది, ఆ పాలతో మన పిల్లలు మనం బతుకుతాం, మన కాఫీ టీలు మజ్జిగలు పెరుగులు పన్నీరు అన్నీ వస్తాయి. ఆవును చంపద్దు, ఆవును తినద్దు, మన పండగ కోసం ఆవును చంపడం తప్పు అని పీకేలో చెప్పుంటే ఎంత ఓకేగా ఉండేదంట. ఆవు హిందువులది కాదు, అది ఫస్ట్ పాయింట్. ఆవు ఎవరు?
ఎవరిది మరి?
ఆవు మనుషులది.
ఆవు మనుషులది.
ఇప్పుడు నీ నీ నీళ్ళు ఎవరివి? నీళ్ళు హిందువులు కాదు, నీళ్ళు అందరివి.
అందరిది.
ఆకాశం ఎవరిది?
అందరిది.
మట్టి ఎవరిది? అందరిది.
అందరిది.
ఆవు కూడా అందరిది. సో ఆవును తినేవాడు, అమ్మేవాడు, కోసేవాడు ఈ not human. Humans కాని వాళ్ళు ఎందుకు ఉండాలి భూమి మీద?
మీరన్న మాటని తీసుకుంటే ఆవు అందరిది అన్నాం. ఆవు అందరిది అన్నప్పుడు మాది కూడా ఆవు, మీరు పాలు తాగుతారు, దాని పేడతోడు తీసుకుంటారు, మేము తింటాం, తేడా ఏముంది దాంట్లో అనొచ్చు కదా వాళ్ళు కూడా.
మాది అంటే రక్షించడానికి మాది.
మాది అనుకున్నప్పుడు మేము రక్షించవచ్చు.
మాది అన్న మాది అన్న దాంట్లో అర్థం రక్షించడానికి, మింగడానికి నీకు మాది అనడం కుదరదు. ఎందుకంటే అది మేలు చేస్తుంది. మేలు చేస్తూ పాలు ఇస్తూ ఉండేదాన్ని కీడు చేసే దరిద్రుడు మాది అనడానికి హక్కు ఎలా ఉంటుంది?
ఓకే.
మీ అబ్బాయి మా అబ్బాయిలు అంటాడు, అందుకని ఆయన మేము అమ్మేసుకుంటాం, అలా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం హ్యుమానిటీ బేస్ మీద జీవించాలి.